ఓం శ్రీ గురుభ్యో నమః. చాలామంది సాధకులు, భక్తులు విపరీతంగా కాల్ చేసి అడుగుతున్నటువంటి విషయం అన్నట్టు, అమ్మ కుండలిని శక్తి అంటే ఏమిటి, ఈ సాధన మనిషిని ఎంతవరకు ముందుకు తీసుకెళ్తుంది, ఓన్లీ సమస్యల కోసమేనా, ఆత్మజ్ఞానం కోసమా, ముక్తి మోక్షము ఇవన్నీ ఉంటాయా అని అడుగుతున్నారన్నట్టు. ముఖ్యంగా కుండలిని శక్తి అనేది భగవంతుడు ఈ ప్రపంచాన్ని సృష్టించగా మిగిలినటువంటి శక్తిని మానవునికి మూలాధార ప్రాంతంలో వెన్నెముక చివరి భాగంలో నిద్రానవస్థలో పెట్టినటువంటి కుండలిని శక్తి అంటారు. కుండలిని అని ఎందుకంటున్నారు? మూడున్నర చుట్టలు చుట్టుకొని సర్పాకారంలో శక్తిని భగవంతుడు నిద్రాణంగా పెట్టడం జరిగింది. మరి ఈ విశ్వాన్ని సృష్టించినటువంటి శక్తి అంటే ఇక్కడ పాయింట్ బాగా అర్థం చేసుకోవాలి. విశ్వాన్నే సృష్టించింది ఆ యొక్క శక్తి. అలాంటి శక్తి నీ లోపల పెట్టుకొని, నీ లోపల ఆ శక్తిని పెట్టుకొని ఆ విషయం తెలియక జబ్బులతో సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. మరి అలాంటి శక్తి ఎలా ఉమక్క అంతటి మహత్తరమైనటువంటి గొప్ప శక్తిని నీ మూలాధార ప్రాంతంలో ఉన్నదన్న సంగతి కూడా మనిషికి తెలియదన్నట్టు. అంటే మనసు ప్రతి క్షణము నిరంతరము భౌతికంగా కొట్టుమిట్టాడుతూ ప్రతి ఒక్క కర్మలో లీనమైపోతుంది అన్నట్టు. మరి మనసు అంతర్ముఖం కాలేదు కనుక ఆ యొక్క శక్తి గురించి తెలియదు మనిషికి. మరి కుండలిని శక్తిని ఎప్పుడైతే మానవుడు గురు పరంపర సిద్ధ గురువుల దగ్గర ఎప్పుడైతే ఈ యొక్క శక్తిని జాగృతం చేసుకొని ఆ విషయం తనకు తెలిసినా తెలియకపోయినా బుక్ నాలెడ్జ్తోనైనా అని నా శరీరంలో కుండలిని శక్తి ఉంది, ఇంతటి గొప్పటి శక్తి ఉంది కదా, దీన్ని జాగృతం చేసుకొని నేను ముందుకు వెళ్తాను అని సాధకుడు ఎంతో తపనతో దీక్ష పొంది సాధన చేయాలి. అప్పుడు సాధన చేస్తుంటే ఎవరికి వాళ్లకు తెలుస్తుంటుంది. బుక్కు నాలెడ్జ్ అంటే బుక్కులలో మన మహాత్ములు కొద్దో గొప్ప విషయాన్ని షేర్ చేశారు. ఎందుకంటే స్వాధ్యాయం చేయడం వల్ల ఈ యొక్క విషయాలు బయటపడతాయి. ఎంత స్వాధ్యాయం చేసినా ఎన్ని ప్రవచనాలు విన్నా నీ లోపల శక్తి గురించి నీకు తెలియాలంటే ప్రాక్టికల్గా నువ్వు సాధన చెయ్యాలి. సాక్షిగా ఉండంటే ఈ రోజులలో ఎందుకుంటారు సాక్షిగా? కళ్ళ ముందు ఎన్నో నేరాలు ఘోరాలు మన కళ్ళతో చూస్తున్నాము. అలాంటప్పుడు మనకు సాక్షిగా ఉండాలి అని చెప్తున్నారు మహాత్ములు. నిజమే, ఇది వాస్తవం. కానీ అలా ఎలా ఉంటారు? ఉండలేరు కదా. అందుకే ఒక్కసారిగా నర్సరీ పిల్లవాడిని తీసుకెళ్ళి టెన్త్ క్లాస్లో కూర్చోబెడితే ఎలా ఉంటుందండి? ఈ టెన్త్ క్లాస్ కూడా కంప్లీట్ చేయకుండా పిహెచ్డి క్లాస్లో కూర్చోబెడితే ఎలా ఉంటుందండి? అలా కాకుండా ఎప్పుడైతే కుండలిని శక్తి జాగృతం అవుతుందో శరీరంలో షట్ చక్రాలే కాకుండా పలు చోట్ల చాలా చక్రాలు ఉన్నాయి. చక్రాల గందరగోళంలో పడకూడదు. మళ్ళా ఇక్కడ ఓన్లీ నాకు అనాహత చక్రమే జాగృతం కావాలి అని అడుగుతుంటారు, ఆజ్ఞ చక్రమే జాగృతం కావాలని చెప్తుంటారు. కానీ అది కరెక్ట్ కాదు అని చెప్తాను. ఈ చక్రాల గందరగోళంలో పడకూడదు. లేకపోతే ఒకటే నాడి యాక్టివేషన్ కావాలి, ఓన్లీ సుష్మన నాడి మాత్రమే యాక్టివేషన్ కావాలి నాకు అని అడుగుతున్నారు అన్నట్టు. అంటే ఇది బయట ప్రపంచంలో, మాయా ప్రపంచంలో జరుగుతున్నటువంటి విషయాలు కనుక నా దాకా తీసుకొచ్చి అడుగుతున్నారు అన్నట్టు. అమ్మ మాకు ఒక సుష్మన నాడి యాక్టివేషన్ చేస్తారా, మాకు సంకల్పాలు నెరవేరితే సరిపోతుంది అని అంటున్నారు. అలా కూడా కాదన్నట్టు. ఒక పుట్టిన చంటి పిల్లవాడు వాడికి ఎంత పోషణ చేస్తే వాడు బాగుపడతాడు చెప్పండి? వాడికి ఒక చెయ్యి మాత్రమే బాగుండాలి, కాలు బాగుండాలి, పొట్ట బాగుండాలి, వాడి ముఖం మాత్రమే బాగుండాలి అని మనం అంతవరకే చేయట్లేదు కదా. మరి ఆ విషయం ఎందుకు గుర్తుండట్లేదు మీకు? అందుకే వాడు ఆరోగ్యంగా ఉండాలంటే సమస్తము వాని శరీరము ఆకృతిని అంతా కూడా వాడికి సంపూర్ణ ఆహారము, వాడికి బాడీ మసాజ్ అని ఎన్నో చేసి వాడిని పెంచి పెద్ద చేస్తున్నాం కదా. అయితే ఈ యొక్క సాధకులు గ గ్రహించాలి ఏంటంటే, ఒక మాకు ఆజ్ఞచక్రం ఓపెన్ అయిపోతే సరిపోతుంది అని అడుగుతున్నారు. అది కరెక్ట్ కాదండి. ఆత్మజ్ఞానము అనేది చెప్పడానికి చాలా తక్కువ వర్డ్స్ ఉంటాయి, ఎవ్వరు ఉపయోగించరు కూడా. ఆత్మజ్ఞానము, ఆత్మను అనుకో నువ్వు, నువ్వు ఆత్మను అనుకుంటే ఎందుకు అనుకుంటావు నువ్వు? నువ్వు ఆత్మను అనే అనుకో అనంటే ఎందుకు అనుకుంటావు? నేను ఈ శరీరాన్ని, నేను ఈ శరీరాన్ని, ఈ దేహాన్ని, నాకు పలానా పేరు ఉంది, లేకపోతే పలానా విషయం ఉంది, పలానా నేను అని, పలానా జాబ్ చేస్తున్నాను, ఒక అహంకారంతో ఇవన్నీ ట్యాగులు వేసుకొని మనిషి జీవిస్తుంటే నువ్వు ఆత్మ ఎట్లా అవుతావు చెప్పండి? అలా అన్నట్టు. అలా కాకుండా